Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈజీగా, సింపుల్గా, క్విక్గా అయిపోయే ఆలు బజ్జీ రెసిపీ చూసేద్దామా? పదండి, రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, వంట సోడా వేసి నీళ్ళు పోసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. చిన్నగానే కలుపుకోండి, ఉండలు కట్టుతాయి. నిదానంగా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోండి. నేను చూపిస్తున్న విధంగా రావాలి బజ్జీ పిండి అనేది. తర్వాత ఒక మీడియం సైజ్ బంగాళదుంపను తీసుకొని అది సన్నటి స్లైసెస్ కట్ చేసుకోవాలి. అప్పుడే లోపల ముక్క అనేది ఉడికి బజ్జీ సూపర్ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. నేను చెప్పిన విధంగా కట్ చేసుకోండి. ఇదిగో చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోండి. మనకి బజ్జీకి సరిపడా ఆయిల్ వేసుకుంటే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. తర్వాత అందులో మన బజ్జీ మిశ్రమాన్ని వేసేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్, రోస్ట్గా. కొంచెం క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది, మెత్తగా క్రిస్పీ క్రిస్పీ క్రంచీ క్రంచీగా ఉంటుంది ఆలు బజ్జీ అనేది. చూస్తున్నా నేను చూపిస్తున్న విధంగా వేసుకోండి. చూస్తుంటేనే సో ఎమ్మీగా ఉంది ఈ రెసిపీ. ఈ చల్లటి వాతావరణానికి ఇలాంటి రెసిపీస్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది కదా. మీరు ఏం చేసుకుంటారు వర్షాకాలం? వర్షంలో ఏం చేసుకుంటారు? మేమైతే ఇలా ఏదో ఒకటి చేసుకుని తింటూ ఉంటాం ఫ్రెండ్స్. నూడిల్స్ అన్నీ, బజ్జీస్ అన్నీ, పకోడీస్ అన్నీ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Please like, share and comment పెట్టండి. ఇదిగోండి, ఈ విధంగా కాల్చుకోండి, అంతే. Recipe is ready. Thank you for watching.